మొరటోడికి మల్లెపువ్వు ఇస్తే మడిచి ముడ్లో పెట్టుకున్నాడంట.
వాళ్ళ అమ్మమ్మ నానమ్మ కూడా పువ్వులు పెట్టుకొని ఉండుంటారుగా. అంటే పువ్వులు పెట్టుకున్న వాళ్ళ అమ్మమ్మ నానమ్మని కూడా తను వేశ్య, బజారు వాళ్ళు అని అన్నట్లేగా. ఆడవాళ్ళతో మాత్రం ఎప్పుడు పెట్టుకోవద్దు. ఎందుకంటే ఆడవాళ్ళందరూ ఒక్కటయ్యారనుకో నిన్ను చిత్తు చిత్తు తుక్కు తుక్కుగా రోడ్డు మీద ఊర కుక్కను కొట్టినట్టు కొడతారు. జాగ్రత్త.
నేను పెట్టుకోలేనంత మాత్రాన నేనే పరిశుద్ధురాల్ని, నువ్వు పరిశుద్ధురాలు కాదు, నువ్వు అన్ని పెట్టుకుంటున్నా, ఎక్కడదండి ఇది?
నా వల్ల ఏదైనా క్రైస్తవానికి, పీసైకి, అదే ఏసైకి అవమానం జరిగితే చచ్చిపోతానని చెప్పాడు.
తండ్రి సన్నిధి షాలెంరాజు గారు చేసినటువంటి పనికి, ఆయన చేసిన వ్యాఖ్యలకి యావత్తు క్రైస్తవ సమాజం ఈరోజు దూషించబడుతుంది.
ముంజ ముంజ నీ కడుపు ఎలా వచ్చిందంటే దేవుడు చేసిపోయాడు అందంట.
ఇక్కడున్న చాలా మంది స్త్రీలు కూడా తల్లో గులాబీ పువ్వో మల్లె పువ్వులో కనకాంబరాలో ఏవో అప్పుడప్పుడు పెట్టుకుంటారు. దానికే పాపాత్ములు అయిపోయారు ప్రజలు, దానికే బజారోళ్ళు అయిపోయారు ప్రజలు.
ఈ నా కొడుకు ఆడవాళ్ళని తీసుకుపోయి ఆడపిల్లల్ని తీసుకుపోయి ఏకాంత ప్రార్థనలు ఎందుకు చేస్తున్నాడు వీడు? షాలెంరాజు గారు నడుము నొప్పి ఎందుకు వచ్చింది అడగండి అడిగి.
దాన్ని కూడా ఇష్యూ చేసి చూపించి ఒక వర్గం మొత్తాన్ని దేవునికి దూరం చేయడం సాతాను ఆలోచన విధానం.
అంటే షాలెంరాజు గారికి సాధారణ పట్టింది అంటున్నాడు పాస్టర్ విపి గారు. ఇంకేమైనా చెట్టుకు కట్టే చంపేయండి అండి, దరిద్రం వదిలిపోద్ది కదా. ఆడు పూలు పెట్టుకునే వాళ్ళు బజారు మనుషులను చేయి పైకి ఎత్తంగా చప్పట్లు కొట్టింది ఎవరు? ఆ ముంజులకు తెలియదా వాళ్ళు చేసే రంకు పనులు? చర్చిల్లో పువ్వులు పెట్టుకోకపోయినా ఆ ముంజులు ఏం చేస్తున్నారు వాళ్ళకి తెలియదా? ఒక లక్ష మంది మహిళలు కదం తొక్కితే చిలకలూరిపేటకి ఆడు బతికేమైద్ది? నమస్తే. మొరటోడికి మల్లెపువ్వు ఇస్తే మడిచి ముడ్లో పెట్టుకున్నాడంట. అట్లాగే ఈ షాలెంరాజు గారు ఈ మల్లెపూల గురించి అడ్డదిడ్డంగా మాట్లాడుతూ, అందులో ఆడవాళ్ళని అసభ్యకరంగా మాట్లాడుతూ ఇప్పుడు నానా తిట్లు తింటున్నాడు. ఆ తిట్లు కేవలం హిందువుల దగ్గర నుంచే కాదు, క్రైస్తవ పాస్టర్లు క్రైస్తవులు కూడా వేసుకుంటున్నారండి.
మల్లెపూలు అమ్ముకునేవాడు చర్చి ముందు పెట్టాడంట బండి. పాస్టర్ గారు లోపల పోతే చెప్పాడు, ఒక్కడు కూడా కొనడు పోరా అని. ఇంకో చోట పెట్టుకో, మార్కెట్లో పెట్టుకో, అక్కడ కొంటారులే కానీ ఇక్కడ కొనరు పో అంటే, ఎందుకు కొనరు, ఇంతమంది ఆడవాళ్ళు వస్తుంటే కొంటారులే అని పెట్టాడు. కోట మొదలైన దగ్గర నుంచి కోటం అయిపోయి అందరూ ఇళ్ళకి పోయిందాక ఆడే కూర్చున్నాడు, ఒక్కళ్ళు కొనలా. అందరు పోయినాక పాస్టర్ గారు కూడా పోతా చూశాడు, బండికి వెళ్ళి ఒక్క మూర పూలు కొనలా ఎవరు. ఏమైందిరా అన్నాడు. ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు కొనలేదు. కొనర్రా, కొనరు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్ల మిటి బజార్ల మిటి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు. వారు పరిశుద్ధాత్మ సంబంధులు, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవారు, సత్ప్రవర్తన కలిగి ఉన్నవారు, సత్క్రియలు చేయటానికి పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, ఆయన రక్తము చేత కడగబడిన వారు. వారు అడ్డదిడ్డంగా తిరిగేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా ప్రవర్తించేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా బతికేవాళ్ళు కాదు.
క్రీస్తు రక్తము చేత నీతిమంతులుగా తీర్చబడి నీతిగా బ్రతకటానికి తమ్మును తాము ప్రతిష్ఠించుకున్నవారు. ఇకంతే బండి నెట్టుకొని పోయాడు. ఇక మళ్ళా కనపడలా మధ్యలో.
ముందుగా మన hindu మహిళ SHIVA SHAKTHI ఫాలోవర్ అభిమాని ఒక స్త్రీ ఏం మాట్లాడిందో చూద్దాం.
నమస్కారం అండి, నా పేరు అనంతలక్ష్మి, మాది చిలకలూరిపేట. చిలకలూరిపేటలో షాలెంరాజ్ అనే ఒక పాస్టరు ఆడవాళ్ళందరినీ మల్లెపూలు పెట్టుకునే వాళ్ళందరూ కూడా వేశ్యలు, బజారు వాళ్ళు అని పోల్చి చెప్తున్నాడు. ఈ మాట అనాలన్నా కూడా నాకు చాలా బాధాకరంగా ఉంది. షాలెంరాజు మహా అయితే ఒక యాభై ఏళ్ళు, సిక్స్టీ ఇయర్స్ ఉంటాయి ఆయనకి. అంటే ఆయన క్రిస్టియన్ లేదా వాళ్ళ మదర్ వాళ్ళు క్రిస్టియన్, కానీ వాళ్ళ అమ్మమ్మ నానమ్మ ఖచ్చితంగా హిందూసే, ఇందుట్లో నో డౌట్, హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కరెక్ట్. అలాంటి వాళ్ళ అమ్మమ్మ నానమ్మ ఏ మతానికి చెందిన వాళ్ళు అంటే వాళ్ళ అమ్మమ్మ నానమ్మ కూడా పువ్వులు పెట్టుకొని ఉండుంటారుగా. అంటే పువ్వులు పెట్టుకున్న వాళ్ళ అమ్మమ్మ నానమ్మని కూడా తను వేశ్య, బజారు వాళ్ళు అని అన్నట్లేగా. ఒక ఆడదానిగా పెద్దవాళ్ళని అనడానికి నాకు చాలా బాధేస్తుంది, కానీ అనక తప్పడం లేదు. ఎందుకంటే తను మాట్లాడిన తీరు అలా ఉంది. ఒక ఆడదాన్ని మాట్లాడేటప్పుడు చూడాలి, కానీ సభ్య సమాజం తలదించుకునేలాగా ఆడవాళ్ళందరినీ కలిసి hindu సమాజం మీద ఇలా మాట్లాడతారా? అయినా హిందువులంటే ఎవరో తెలుసా నీకు? hindu టెంపుల్స్ ముందు ప్రతి ఒక్క క్రిస్టియన్ కానీ ముస్లిం కానీ పళ్ళు పూలు ఏవో ఒకటి పూజా సామాగ్రి షాప్స్ పెట్టుకొని బ్రతుకుతూ ఉంటారు. మా hindu సమాజం అంటే పది మందిని బతికిస్తూ ఉంటుంది, నీలాగా ఎడారి మతాల్లాగా ఉండదు. ఇంకోటి ఏంటంటే భయపెడుతూ బతుకుతారు. దానికి సాక్ష్యం నేను మా అమ్మని కళ్ళారా చూశాను. ఆమె ఎంత బాధపడిందో నేను నా కళ్ళారా చూశాను. మాకేదో ఆ కరుణాకర్ అన్న ఉన్నాడు కాబట్టి ఆయన వల్ల మా అమ్మ ఏదో బయటకు వచ్చింది, కానీ లేకపోతే ఏంటి పరిస్థితి? మా అమ్మ లాంటి అమాయకులు అనేక మంది అడుక్కు తినే వాళ్ళ దగ్గర కూడా దశమ భాగాలు తీసుకునే షాలెం రాజు నువ్వు మాట్లాడేవాడివా? కొంచెమైనా బుద్ధి జ్ఞానం ఉందారా నీకు? మనిషిగా బతుకుతున్నావా నువ్వు? ఆడవాళ్ళతో మాత్రం ఎప్పుడు పెట్టుకోవద్దు. ఎందుకంటే ఆడవాళ్ళందరూ ఒక్కటయ్యారనుకో నిన్ను చిత్తు చిత్తు తుక్కు తుక్కుగా రోడ్డు మీద ఊర కుక్కను కొట్టినట్టు కొడతారు. జాగ్రత్త.
వీడికి వార్నింగులతో సరిపోదు, డైరెక్ట్ కోట పడాల్సిందే. ఎప్పుడో ఒకసారి తనులు తింటాడు వీడు, ఆడవాళ్ళతో తనులు తింటాడు వీడు. ఒక క్రైస్తవ మహిళ ఆవిడేం మాట్లాడారో చూద్దాం.
విన్నప్పుడు నాకే బాధేసింది నిజంగా, ఎందుకు ఆ సంగతి మాట్లాడమని. ఆ సంగతి అంత అవసరం కూడా కాదు. ఇప్పుడు వాళ్ళ సాంప్రదాయాల జోలికి వెళ్లాల్సిన అవసరం మనకేంటి? మనకేంటండి అయ్య గారు? మరి సేవకురాళ్ళు ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు, చనిపోయినప్పుడు పువ్వులు వాడతారు మన వాళ్ళందరూ, తర్వాత ఆ గృహ ప్రవేశాలకు వాడతారు, శుభకార్య ప్రతి దానికి వాడతారండి. మరి దాన్ని ఏమంటారు అయ్య గారు? hindu సహోదరులు ఆడపడుచులందరూ కూడా చక్కగా పసుపు రాసుకుని, చక్కగా పువ్వులు పెట్టుకుని, చక్కగా గాజులు వేసుకుని, వాళ్ళ సాంప్రదాయం అది. మన భారతదేశంలో ఆడపిల్ల అలానే ఉండాలి, అలా ఉంటేనే ఆడపిల్ల ఆడపిల్లలా ఉంటేనే అందం. కానీ కొంతమందికి ఇప్పుడు నేనున్నా, నేనేం పెట్టుకోనండి, నాకు ఇష్టం లేదు, నచ్చలేదు, నేను పెట్టుకోలేనంత మాత్రాన నేనే పరిశుద్ధురాల్ని, నువ్వు పరిశుద్ధురాలు కాదు, నువ్వు అన్ని పెట్టుకుంటున్నా. ఎక్కడదండి ఇది? ఎక్కడదండి? ఏం పెట్టుకోలేని వాళ్ళు కూడా బోల్డు మంది చాలా చాలా దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తున్నారండి సాలిమయ్య గారు.
ఈ విధంగా క్రైస్తవ స్త్రీలు hindu మహిళలు అని తేడా లేకుండా వీడికి ఏ విధంగా గడ్డి పెట్టాలో ఆ విధంగా గడ్డి పెడతా ఉన్నారు. ఇంకొకడైతే చచ్చిపోయేవాడు, అసలు ఇంట్లో నుంచి బయట రాకుండా ఇంట్లో నుంచి వచ్చేవాడు. అసలు వీడే ఒకసారి ఏం చెప్పాడంటే, నా వల్ల ఏదైనా క్రైస్తవానికి పీసైకి అదే ఏసైకి అవమానం జరిగితే చచ్చిపోతానని చెప్పాడు వీడు. సెంటిమెంట్ రెచ్చగొడతాం, ఎమోషనల్గా వాళ్ళని రెచ్చగొడతాం అన్నాడు గొర్రెల్ని. అందులో భాగంగా ఒకసారి ఏం మాట్లాడాడు చూడండి. Cunning star cunning star Kamal Haasan ఏడుపు చూడండి అసలు, ఏం మస్తు షేడ్స్ ఉన్నారా నీలో, వెనకాల బీజిఎం కూడా దానికి అక్కడ ఉంటారు కదా వాయిలిన్ వాయించేవాళ్ళు.
నా వల్ల నీ నామానికి దోషం వచ్చి అవమానం వచ్చి నేను నీకు చెడ్డ సాక్ష్యం తెచ్చే పరిస్థితి ఉంటే దానికంటే ముందు నా ఊపిరే పోవాలి. కానీ నేను తేడా పడి నీకు అవమానం తేకూడదు.
వీడి వల్ల ఏసుకి అవమానం జరిగితే దానికి ముందు వీడి ఊపిరే పోవాలంట చెప్పాడు కదా. మరి వీడి వల్ల క్రైస్తవానికి ఎంత అవమానం జరుగుతుందనేది పాస్టర్ జాన్పాల్ చెప్తాడు వినండి.
తండ్రి సన్నిధి షాలెంరాజు గారు చేసినటువంటి పనికి, ఆయన చేసిన వ్యాఖ్యలకి యావత్తు క్రైస్తవ సమాజం ఈరోజు దూషించబడుతుంది. యేసు ప్రభుని, మరియమ్మని, bible ఉన్నటువంటి సందర్భాల్ని నోటికొచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. కేవలం ఒక్క షాలెంరాజు గారు తన నోటి దురుసుతో, తన ఇమ్మెచ్యూరిటీతో చేసినటువంటి వ్యాఖ్యలను బట్టి ఇది కేవలం షాలెంరాజు గారి ఇమ్మెచ్యూరిటీ, అపరిపక్వత. ఎందుకంటే bible తెరిచి బైబిల్లో ఉన్న విషయాలను బోధించకుండా లోక సంబంధమైనటువంటి ఉదాహరణలతో కాలక్షేపం చేస్తూ తద్వారా క్రైస్తవానికి అంతటికీ అవమానం తీసుకుని వస్తున్నటువంటి అతని ఇమ్మెచ్యూరిటీ, అపరిపక్వత. పువ్వులకి పరిశుద్ధాత్మ దేవుడికి సంబంధాన్ని అంటగట్టినటువంటి ఇమ్మెచ్యూర్ పర్సన్ షాలెంరాజు. కాబట్టి పువ్వులు పెట్టుకునే వాళ్ళు బజారు స్త్రీలు అంటూ, పువ్వులు పెట్టుకోని వాళ్ళందరికీ పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు అంటూ షాలెంరాజు గారు చేసినటువంటి ఇమ్మెచ్యూర్ స్టేట్మెంట్స్ కి ఈరోజు హైందవుల మనోభావాలు దెబ్బతిని వాళ్ళు షాలెంరాజు గారిని అంటున్నాం అనేటువంటి నెపంతో యావత్తు క్రైస్తవ్యాన్ని పాస్టర్లు అందరినీ తప్పుపడుతూ దుర్భాషలాడుతున్నారు. ఎందుకని షాలెంరాజుని ఇమ్మెచ్యూర్ పర్సన్ అంటున్నారు అంటే, ఆ వ్యక్తి మాట్లాడే మాట యావత్తు హైందవ సమాజం అంతటికీ తగిలేటువంటి మాట. పువ్వులు పెట్టుకునేటువంటి వ్యక్తులు బజారు స్త్రీలు అన్నప్పుడు మొత్తం వ్యవస్థకి ఆ మాట తగులుతూ ఉన్నప్పుడు దీని దూరాన్ని, దీని పర్యవసానాన్ని గమనించి నేను మాట్లాడినటువంటి మాటల్ని వెనక్కి తీసుకుంటున్నాను, నన్ను క్షమించండి, మీ మనోభావం దెబ్బతిని ఉంటే దయతో నన్ను క్షమించండి అని కనుక ఒక్క క్షమాపణ చెప్పి వీడియో చేసి ఉంటే, ఐదు నిమిషాలు వీడియో చేసి ఉంటే కనుక ఈరోజు ఇంత పెద్ద ఎత్తున క్రైస్తవం మీద దుమారం రేగేది కాదు.
బొచ్చు కూడా చెప్పడాడు. అక్కడ మతంతో సంబంధం లేదు అసలు. పువ్వులు పెట్టుకునే ఆడవాళ్ళ గురించి మాట్లాడాడు. పువ్వులు పెట్టుకునే వాళ్ళు క్రైస్తవుల్లో కూడా ఉన్నారు, వాళ్ళు ఇష్టం అది ఆడవాళ్ళకి పువ్వులు పెట్టుకోవటం అంటే. వాళ్ళందరినీ ఉద్దేశించి బజారోళ్ళు అన్నాడు. వాళ్ళందరూ తిడుతున్నారు, ఈ దిక్కుమాలిన మతం, ఈ దిక్కుమాలిన పాస్టర్లు ఇంత దరిద్రంగా దౌర్భాగ్యకరంగా మాట్లాడతారా అని చెప్పి. దాంతోపాటు యేసుని కూడా వేసుకుంటున్నారు. మరి నా వల్ల యేసుకి ఇన్ని తిట్లు పడుతున్నాయి, ఇన్ని బూతులు తిడుతున్నారు యేసుని, నేను ఒక క్షమాపణ చెప్పేస్తే అయిపోద్ది అని క్షమాపణ చెప్తాడా? చెప్పలేడు. ఎందుకంటే యేసు లేడు పీసు లేడు వాడికి తెలుసు. లేని యేసు కోసం వాడేదో తప్పు చేశాను అన్నట్లుగా వాడికి వాడే పబ్లిక్లోకి వచ్చి చెప్పుకోవటం ఈగోయిస్టిక్.
ఇకపోతే షాలెంరాజు ఇర్రెస్పాన్సిబిలిటీ, బాధ్యతారాహిత్యం. ఆ వ్యక్తి ఒక్కరిని బట్టి యావత్తు క్రైస్తవ లోకాన్ని బయట వ్యక్తులు దూషిస్తూ ఉంటే ఈ క్రైస్తవులంతా మా మత ఆచారాల్ని, మా సంస్కృతిని, మా దేవీ దేవుళ్ళని అంటున్నారు, మా స్త్రీలందరినీ వేషంతో పోలుస్తున్నారు అని ఇంత పెద్ద ఎత్తున దుమారం రేగుతూ ఉంటే ఆ వ్యక్తి క్షమాపణ చెప్పకపోవడం అన్నది అతని ఇర్రెస్పాన్సిబిలిటీ, బాధ్యత రాహిత్యం. ఒక్క వ్యక్తిని బట్టి యావత్తు క్రైస్తవ్యం దోషణ పాలవుతూ ఉంటే క్షమాపణ చెప్పాలి కదా, ఇది అతని ఇర్రెస్పాన్సిబిలిటీ. ఇకపోతే షాలెంరాజుది ఆరోగెన్సీ, అహంకారం. ఎవడొస్తాడు ఏం చేస్తాడు అనేటువంటి అహంకారం. డబ్బుంది, జనబలం ఉంది, రాజకీయ బలం ఉంది, కాబట్టి ఎవరు నన్ను ఏం చేయగలరు అనేటువంటి ఆరోగెన్సీ, గర్వం. ఇకపోతే షాలెంరాజుది డిసానెస్టీ, నిజాయితీ లేనటువంటి తత్వం. ఎందుకు నేను నిజాయితీ లేని తత్వం అని అంటున్నాను అంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక వ్యక్తి అంగీకరించాడు అంటే ఆ వ్యక్తి ఏదైనా పొరపాటు చేసినప్పుడు క్షమాపణ చెప్పడానికి ముందుండాలి. ఒక పాస్టర్ గా ఉండి తాను ఒక తప్పుడు వ్యాఖ్య చేసినప్పుడు క్షమాపణ చెప్పకపోవడం అన్నది డిసానెస్టీ, నిజాయితీ లేనటువంటి తనం. ఇకపోతే షాలెంరాజు గారిది కోవర్డైస్, కోవర్డైస్ అంటే పిరికితనం. క్షమాపణ చెప్పాలంటే చాలా ధైర్యం కావాలి. క్షమాపణ చెప్పాలి అంటే చాలా ధైర్యం కావాలి. ఆ వ్యక్తి క్షమాపణ చెప్పడానికి భయపడి ఎక్కడ క్షమాపణ చెబితే నేను చెప్పినటువంటి మాట తప్పు అయిపోతుందో, జనాలు నేను తప్పు చేశాను అని అనుకుంటారు అనే ఉద్దేశంతో తన పిరికి చర్యని దాచిపెట్టుకుంటూ ఆ వ్యక్తి ఇప్పటికీ క్షమాపణ చెప్పట్లేదు. అయితే షాలెంరాజు క్షమాపణ చెప్పకుండా ఇంకా తన తొత్తుల దగ్గర నుంచి వీడియోలు చేస్తూ పుండు మీద కారం చల్లినట్టుగా, అగ్గి మీద గుగ్గిలు వేసినట్టుగా ఇంకా తన తొత్తుల చేత హైందవ సమాజాన్ని రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేస్తున్నాడు, రెచ్చగొట్టేటువంటి డిబేట్లు, రెచ్చగొట్టేటువంటి వీడియోలు చేస్తున్నాడు. ఇది ఎక్కడి దాకా వెళ్తుందంటే ఈ ఒక్క వ్యక్తిని బట్టి యావత్తు క్రైస్తవులు తలదించుకునే స్థాయికి వెళ్ళిపోతుంది. యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఇదే న్యూసెన్స్. క్రైస్తవులుగా మనం సువార్తకు వెళ్ళినప్పుడు మీరు వెళ్ళరులేండి, మీరు సువార్త చేసి అలా మీరు సంఘాన్ని కట్టిన వాళ్ళు కాదు కదా. అయితే ఎవరైతే సువార్తకు వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళు హైందవ సమాజం మధ్యకే కదా సువార్తకు వెళ్ళాలి, పూలు పెట్టుకునే వాళ్ళ మధ్యకే కదా సువార్తకు వెళ్ళాలి. అలా వెళ్ళినప్పుడు మీరు చేసిన వ్యాఖ్యలు బట్టి పూలు పెట్టుకునే వాళ్ళు వేషం అంటూ మీ పాస్టర్లు మాట్లాడుతున్నారు కదా అని అలా సువార్తకు వెళ్ళిన వారి మీద దాడులు జరగవా? వారిని అసహ్యంగా చూడరా? ఈ క్రైస్తవులు మమ్మల్ని వేషంలాగా చూస్తున్నారు అనేటువంటి ఆ దురభిప్రాయం క్రైస్తవుల మీద పడదా? కాబట్టి మీరు క్షమాపణ చెప్పాలి.
నేను ఇది ఇంతకుముందు కూడా చెప్పాను, ఈడికి ఒళ్ళు బలిసి నన్ను ఎవడేం చేస్తాడులే అని నోటుకొచ్చినట్టు మాట్లాడితే హిందువుల మధ్యకు వచ్చి మత ప్రచారాలు చేసే పాస్టర్ల ఈపులు పగులుతాయి. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఆన్సరబుల్, వీళ్ళందరూ కూడా వాడిని చొక్కా పట్టుకుని లాక్కొచ్చి నీ వల్ల మా క్రైస్తవులు పొరుగు పోతుంది, నీ వల్ల మా పాస్టర్లు తన్నులు తింటున్నారని చెప్పి వాళ్ళందరూ కలిసి వాళ్ళు లాక్కు రావాలి. లేకపోతే మీరు మత ప్రచారాలకు రావద్దు, తాట తీస్తారు. అదే జాన్పాల్ కూడా చెప్తున్నాడు. మరి ఇప్పుడు మీకేం అర్థమైంది? వీడి వల్ల, ఈ కన్నింగ్ స్టార్ వల్ల యేసుకు అవమానం జరిగితే దానికి ముందు ఇటు చచ్చిపోవటమే నయం అని చెప్పి ఆడికాడే చెప్పాడు కదా. ఇప్పుడు అవమానం జరుగుతుంది కదా, యేసుని వేసుకుంటున్నారు, మేరీని వేసుకుంటున్నారు అంటే అసలు క్రైస్తవాన్ని ఎప్పుడూ విమర్శించని వాళ్ళు కూడా మనకెందుకులే వాళ్ళ మతం ఏదో వాళ్ళు చెప్పుకుంటున్నారు అనేవాళ్ళు కూడా ఈరోజు టీవీ డిబేట్లలో కానీ లేకపోతే వీడియోస్లో కానీ పాస్టర్ల మీద, క్రైస్తవ్యం మీద నిప్పులు జరుగుతున్నారా లేదా? అసహ్యించుకుంటున్నారా లేదా? క్రైస్తవాన్ని విమర్శిస్తున్నారా లేదా? ఈడి ఒక్కడ వల్ల. మరి వీడి వల్ల ఏసుకు అవమానం జరిగిందిగా. వీడు నిజంగా జెన్యున్ పర్సన్ అయితే, త్రికరణ శుద్ధిగా వీడు ఏదైతే చెప్పాడో దాన్నే ఆచరించేవాడైతే ఈ పాటి చచ్చిపోలేడు. ఒకవేళ వీడు నిజంగా చచ్చిపోతే రేపు పొద్దున కల్లా అప్పుడు షాలేం రాజు యథార్థవాది అని చెప్పి నేనే ఒక ప్లకార్డు పట్టుకుని వాడికి చాలా గౌరవంగా కొవ్వొత్తి వెలిగిస్తాను వాడికి. నిజంగా వాడు చచ్చిపోతే ఆడు జెన్యున్ పర్సన్, నేను ఒప్పుకుంటా. ఆడు చస్తాడా? సావడాడు. మొన్న ఒక పాస్టరు పిల్లలు చచ్చిపోతే ఏమన్నాడు? పిల్లలు పోతే ఏం కాదన్నాడు. నీ పిల్లల్ని తీసుకెళ్ళి నదిలో పడేరా అన్నాను. పడేస్తాడా? పడేయడు. జనాలను మాత్రమే రెచ్చగొడతాడు. పాస్టర్ విపి గారు కూడా ఈ విషయం మీద మాట్లాడాడు, ఒకసారి చూడండి.
ఈ మధ్యకాలంలో మరో వివాదం వచ్చింది, ఏదో పువ్వుల వివాదం అంట. ఇంకా మనకు పని పాట లేదు ఇంకా. అంటే మల్లె పువ్వులు పెట్టుకున్న వాళ్ళందరూ బజారు మనుషులు అన్నట్టు, చెడ్డవాళ్ళు అన్నట్టు అనవసరమైన మాటలు అవి, అక్కర్లేని మాటలు. వాస్తవానికి పువ్వులకు సృష్టికర్త ఎవరు? దేవుడు. మనం మరి మెడలో దండలుగా వేసుకుని గౌరవించుకోవట్లేదా? సన్మానాలు చేయించుకోవట్లేదా? అదే పువ్వులతో దండలు వేయించుకొని గార్లాండ్స్ వేయించుకుంటున్నావా లేదా? పెళ్ళిళ్ళకి పువ్వులు వాడుతున్నారా లేదా? పెళ్ళిళ్ళకి వెనకాల పువ్వులు డెకరేషన్లు చేసుకుంటున్నారా చేసుకోవట్లేదా? ఇక్కడున్న చాలామంది స్త్రీలు కూడా తల్లో గులాబీ పువ్వో మల్లె పువ్వులో కనకాంబరాలో ఏవో అప్పుడప్పుడు పెట్టుకుంటారు. దానికే పాపాత్ములు అయిపోయారు ప్రజలు, దానికే బజార్ వాళ్ళు అయిపోయారు ప్రజలు. అది దూరం చేస్తుంది, ఆత్మల్ని దూరం చేసే ప్రక్రియ ఇది.
ఈయన బాధ ఏంటంటే మత మార్పిళ్ళు తగ్గిపోతాయి, ఎట్లయితే మనం మత మార్పిళ్ళు చేయటానికి వీలు పడదు, మనకి ఎంట్రీ పోయిద్ది వాళ్ళ దగ్గరికి అని బాధపడతా చెప్తున్నాడు. సరే, ఏదో ఒక విధంగా షాలేం రాజు సాలేగాడు మాట్లాడిన తప్పు అని చెప్తున్నాడు కదా.
పువ్వుల గురించో లేకపోతే ఇంకోటి గాజుల గురించో లేకపోతే ఇంకో దేని గురించో బంగారం గురించో మనం కావాలని పదే పదే మాట్లాడి వాళ్ళని సప్రెస్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళని హేళన చేసి అవమానపరిచి, లేకపోతే బొట్టు గురించో చిన్న స్టిక్కర్ అది, దానికోసం ఆత్మల దూరం చేసేస్తారు దేవుని సన్నిధికి, చిన్న స్టిక్కర్ కోసం. ఇవన్నీ వద్దు. దేవుడు నరుని వేషాన్ని చూసేవాడు కాడు. స్టిక్కర్ తీసేసి నీతిమాలిన పనులు చేసేవాళ్ళు ఉంటే వాళ్ళు దేవుడు పరలోకం వెళ్ళిపోతారు. ఇటాళ్ళు స్టిక్కర్ పెట్టుకుని యథార్థంగా బ్రతుకుతుంటే దేవుడు వాళ్ళని తోసేస్తాడా?
మరి ఇదే సూత్రం అప్లై చేసుకుంటే చిన్న డైవర్షన్ పాయింట్, యేసు మతంలో ఉండి తప్పుడు పనులు చేసే వాళ్ళందరూ స్వర్గానికి వెళ్ళిపోతారా? యేసు మతంలో లేకుండా హిందుత్వంలోనే ఉంటూ నీతి నిజాయితీలతో బ్రతికే వాళ్ళందరూ నరకంలోకి పోతారా? సేమ్ ఫార్ములా అప్లై చేయొచ్చు కదా విపి గారు, అక్కడ ఎందుకు అర్థం కావట్లేదు?
అందరూ సంఘంలో ఆడోళ్ళ మీద పడతారు. ఏందో మగాళ్ళ గురించి ఎవడు మాట్లాడు మాట్లాడు మగాళ్ళ గురించి మాట్లాడు, ఎందుకంటే మాట్లాడేవాళ్ళు ఎక్కువ మంది మగాళ్ళు అనుకుంటాను. అందుకేమో నువ్వు ఆ చీర కట్టుకోకూడదంటారు, నువ్వు ఇలాగ ఉండాలంటారు. ఏదైనా చిన్న ముసుగు వెనక్కి జారిందా వీడికి ఒకటికి రెండుకు రావు.
కంగారు అయిపోతాడు. మీరు వాడుతున్న సెంట్లన్నీ ఎందులో నుంచి వస్తున్నాయి? ఆ పువ్వుల్లో నుంచే ఎక్స్ట్రాక్ట్ చేసి సెంట్లు తయారు చేస్తారు ఎక్కువ శాతం. సో ఆడవాళ్ళకి ఇష్టం పువ్వులు పెట్టుకోవడం, పెట్టుకొని నీకేంటి పోయే కాలం,
వీడు కూడా ఆడింగాడే కదా, ఆడికి ఆడికి కూడా పెట్టుకోవాలనిపించింది, కానీ ఆడవాళ్ళందరూ పెట్టుకుంటున్నారు, ఆడికి పెట్టుకోవటం అవకాశం లేదు కాబట్టి ఏడుపాడికి జలస్, అసూయ ఆడిది. మీరు చూడండి ఆడి బాడీ లాంగ్వేజ్ ఇలా అంటా ఉంటాడు, ఇలా ఆడికి కూడా పూలు పెట్టుకుని పసుపు రాసుకోవాలి అనిపించింది ఆడికి, కానీ సభ్య సమాజం ముందు అట్లా అవకాశం లేకుండా పోయిందే అని పెట్టుకునే వాళ్ళని చూసి ఏడుపాడికి. ఆడి బాధ మీకు అర్థం కావట్లేదు.
ఇష్టం లేదా పెట్టుకోకు, ఇష్టమా పెట్టుకో. దాన్ని కూడా ఇష్యూ చేసి చూపించి ఒక వర్గం మొత్తాన్ని దేవునికి దూరం చేయడం సాతాను ఆలోచన విధానం
అంతే షాలెంరాజు కూడా సాధారణ పట్టింది అంటున్నాడు పాస్టర్ విపి గారు. ఇంకేమైనా చెట్టుకు కట్టే చంపేయండి అండి, దరిద్రం వదిలిపోద్ది కదా, ఎందుకు సాధారణ తిరగనివ్వటం?
కదా. ఆత్మల రక్షణ ముఖ్యం. ఈ చిల్లర విషయాలు ఏంటంటే ఇవన్నీ భూతద్దంలో చూపించి ఇవన్నీ మాట్లాడి ఇవన్నీ పబ్లిసిటీ చేసి అరే రే christianity అంటే ఇంతేనేమో, ఇంత చిరాకుగా ఉంటదేమో అన్న భావన ప్రజల్లోకి తీసుకెళ్ళిపోయారు.
తీసుకెళ్ళిపోయేది ఉందో జరుగుతుంది వాస్తవమే కదా. ఇంతేనేమో ఏంటి, అంతే. అక్కడున్న జనాలు గొర్రెలే, వాళ్ళ ఐక్యూ లెవెల్స్ అలాగే తగలడ్డాయి. ఇప్పుడు ఆడు పూలు పెట్టుకునే వాళ్ళు బజారు మనుషులను చేయి పైకి ఎత్తంగా చప్పట్లు కొట్టింది ఎవరు? ఆ ముంజులకి తెలియదా వాళ్ళు చేసే రంకు పనులు? చర్చిల్లో పువ్వులు పెట్టుకోకపోయినా ఆ ముంజులు ఏం చేస్తున్నారు వాళ్ళకి తెలియదా? ఈ నా కొడుకు ఆడవాళ్ళని తీసుకుపోయి ఆడపిల్లల్ని తీసుకుపోయి ఏకాంత ప్రార్థనలు ఎందుకు చేస్తున్నాడు వీడు? ఈ కన్నింగ్ స్టార్ గాడు వీడికి నడుము నొప్పి ఎందుకు వచ్చింది? షాలెంరాజు గారు నడుము నొప్పి ఎందుకు వచ్చింది అడగండి అడిగి. వీడు ఊళ్ళో ఆడపిల్లలు అంటే పోతుంటే మరి ఆడి పెళ్ళాం ఏం చేసిద్ది? ఆవిడ చేసుకుని ఆవిడ చేసుకుంటుంది కదా. మరి ఎన్ని ఎందుకు జరుగుతున్నాయి? ఎవరు బజార్ వాళ్ళు? కొడకల్లారా,
ముక్త కంఠంతో ఇలాంటి వాటిని ఖండించాలి. అరే నాయన, నీకు వస్తే సత్యం చెప్పు, లేకపోతే మౌనం ఊరుకో, అంతే తప్ప ఇలాంటి పనికి మాలిన విషయాలన్నీ
ఏముంది అక్కడ చెప్పుకోవడానికి? ఇప్పుడు సత్యం అనేది ఏమైనా తగలడితే కదా చెప్పుకోవడానికి. నీతి న్యాయం ధర్మం అనేది తగలడితే కదా చెప్పుకోవడానికి. ఏం లేక ఎంతసేపు ఈ కట్టు కథలు పెట్ట కథలతో కాలక్షేపం చేస్తున్నారు. వీడు ఒక్కడేనేంటి? కల్వరి సతీష్ దగ్గర నుంచి మొదలు పెడితే పాస్టర్లు అందరూ పెట్ట కథలు చెప్పేవాళ్ళే. ఎందుకంటే అక్కడ చెప్పుకోవడం నల్లటి బుక్లో ఏం ఉండదు. ఆ నల్లటి బుక్లో ఎంతసేపు కూడా దాన్ని రేపురా, దాన్ని దీన్ని వాటాలు అయ్యి దాన్ని చంపు ఈయన్ని చంపు అని ఉంటుంది. ఏం చెప్తా దాన్ని? ఈ విధంగా పాస్టర్లు, క్రైస్తవులు, hindu మహిళలు అందరూ, hindu సంఘాలు అన్నీ కూడా ఒక్క ఈ సాలేగాడికే కాదు, మొత్తం క్రైస్తవాన్ని తుప్పు రేగొడుతున్నాయి. క్రైస్తవం యొక్క బట్టలు ఓడదీసి బజార్లో నిలబెడుతున్నాయి ఈరోజు. దానికి కారణం షాలెంరాజు గారు. క్రైస్తవం యొక్క వాస్తవ స్వరూపం ఏంటి అంటే వాళ్ళు ఎంత డేంజర్ గాళ్ళు అనేది వాడు పదే పదే రివీల్ చేస్తూ ఉన్నాడు. వాడి వీడియోలు చూపిస్తే చాలు క్రైస్తవ రంకు ఏంటో తెలిసిపోద్ది మనకి. సరే, వీడి ఉద్దేశంలో ఆడవాళ్ళు పువ్వులు పెట్టుకుంటే ఎవరినో ఆకర్షించడానికి బజారు వేషాలు అన్నట్లుగా వీడు మాట్లాడాడు కదా. మరి నా కొడుకు, ఈ లంజా కొడుకు జుట్టు కలర్ ఎందుకు వేస్తున్నాడు? ఎవరిని ఆకర్షించడానికి? న్యాచురల్గా ఉన్నదాన్ని న్యాచురల్గా వదిలేయచ్చు కదా. ఎవరిని ఆకర్షించడానికి జుట్టు కలర్ వేస్తున్నాడు, ట్రిమ్మింగ్ చేస్తున్నాడు నీట్గా, ఎప్పుడు ఒక్కటే షేప్ మెయింటైన్ ఎందుకు మెయింటైన్ చేస్తున్నాడు?
గడ్డం కలర్ ఎందుకు వేస్తున్నాడు? ఇస్త్రీ షర్ట్లు ఎందుకు వేస్తున్నాడు? నీట్గా క్రాఫ్ తీసుకునేందుకు వస్తున్నాడు? ఎవరిని ఆకర్షించడానికి? వాళ్ళు పువ్వులు పెట్టుకుంటే తప్పంటే మరి ఇన్ని చేస్తే వీడు బజారు, వీడు నా కొడుకు బజారుడు కదా, బజారు వేషాలు కదా ఇవన్నీ. పువ్వులు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా సూదిలో దారం సందులో బేరం అని చర్చిల్లో జరిగే వ్యాపారం మాకు తెలీదా? నువ్వు వచ్చి బజారు వేషాల గురించి పతివ్రతల గురించి మాట్లాడతావా? మాటలు నేర్చిన ముంజంట, ముంజ ముంజ నీ కడుపు ఎలా వచ్చిందంటే దేవుడు చేసిపోయాడు అందంట. అట్లా ఉంది నా కొడుకు వ్యాపారం. వీళ్ళకి నల్లట బుక్కులో నుంచి సమాజాన్ని ఒక నీతి మార్గంలో ధర్మ మార్గంలో నడిపించడానికి అవసరమైన కంటెంట్ ఏమీ ఉండదు. ఎంతసేపు కూడా పరమతాల మీద విద్వేషము, ఎవరినో ఒకరిని ఆడిపోసుకోవటం, ఎవరినో ఒకరిని తిట్టిపోయడం, వీళ్ళని ఒక సైకిక్ జాంబీలుగా తయారు చేయటం. ఈ మధ్య ఆ కాల్ రికార్డ్స్లో దొరికిపోయిన అభినయ్ గాడు వచ్చి ఆడేమంటాడంటే దాంట్లో తప్పే ఉంది, మా వాళ్ళకు చెప్పుకున్నాడు అంటున్నాడు. మీ వాళ్ళకి ఎవరి గురించి చెప్తున్నాడు? ఆడి పెళ్ళాం గురించి చెప్పుకోమను, షాలేంరాజు పెళ్ళాం గురించి నా పెళ్ళాం బజార్దని చెప్పుకోమను, మాకు అభ్యంతరం లేదు. ఊళ్ళో వాళ్ళ ఆడవాళ్ళు బజార్లో బజార్లో చెప్పడం ఏంటిరా? ఇప్పుడు మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు బజార్లో చెప్పుకోండి, మాకు అభ్యంతరం లేదు. ఊళ్ళో వాళ్ళ గురించి మాట్లాడే హక్కు మీకు ఎక్కడదే, దొంగ నా కొడకల్లారా. అంటే ఇప్పుడు ఈ చర్చిల్లో ఉన్న ముంజులకి ఏమర్థమైంది అంటే మనం రంగు పనులు చేసినా తప్పు లేదు, మనం చేసే ఈ లంగోటా పనులు తప్పు లేదు, ఏసైని క్షమాపణ అడిగితే సరిపోద్ది. కానీ పువ్వులు పెట్టుకోవడం మాత్రమే పాపం. పువ్వులు పెట్టుకోకుండా మనం చేసే ముంజి పనులన్నీ చేసి ఏసైని ప్రభువా నన్ను క్షమించు అంటే సరిపోయిద్ది అని అట్లా ఫిక్స్ అయిపోతున్నారు వాళ్ళు. అందుకే ఆ చప్పట్లు కొట్టారు. ఆ ముంజులన్నీ చప్పట్లు కొట్టింది ఎందుకు అనుకున్నారు? పువ్వులు పెట్టుకోకుండా మనం చేసే ముంజి పనులన్నీ చేయొచ్చు, మనకు లైసెన్స్ ఉందని ఫీల్ అవుతున్నారు వాళ్ళు. అసలు hindu దేశంలో ఉండి, భారతదేశంలో ఉండి భారతదేశ సంప్రదాయాలని, స్త్రీల యొక్క అలంకరణ విధానాలని కూడా ఇంత అసభ్యకరంగా జుగుత్సాకరంగా మాట్లాడి వీడు ఇంకా తిరగలుగుతున్నాడంటే నిజానికి మన చేతకానితనం. ఒక లక్ష మంది మహిళలు కదం తొక్కితే చిలకలూరిపేటకి ఆడి బతికేమైద్ది? ఆ రోజు రావాలి, వస్తుంది. ఆ చైతన్యం కోసం ఎదురు చూద్దాం. ఈలోపు వీడికి ఏ విధంగా చట్టపరంగా బుద్ధి చెప్పడానికి కూడా కొన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. చాలా చోట్ల కేసులు నమోదవుతున్నాయి. పోలీసులు కానీ ప్రభుత్వం కానీ తగిన చర్యలు ఎందుకు తీసుకోవటం లేదు అనే ప్రశ్న కూడా వస్తుంది ఇక్కడ. కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా ఇది చాలా సీరియస్ ఇష్యూ. కోట్లాది మంది మహిళల మనోభావాల్ని, ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తూ మాట్లాడినటువంటి ఈ లుచ్చ నా కొడుక్కి తగిన విధంగా బుద్ధి చెప్పాల్సిన బాధ్యత అందరి మీద ఉంది అనే విషయాన్ని గుర్తించాలని మనం చేస్తూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.